మీ మీది ఎక్కడనే?
మా మహబూబ్నగర్ సార్.
మహబూబ్ నగర్. ఎందుకు మరి ఊరు వదిలిపెట్టి ఇటు వచ్చిన హైదరాబాద్కి?
మేము వచ్చి ఇరవై ఏళ్ళు అయింది సార్, ఇరవై ఏళ్ళు అయింది. నేను ఉప్పర్ పని చేస్తా, నెల రోజుల మట్టుకి రూపాయి పని లేదు, తిందామంటే పైసలు లేవు, అంతా కష్టం కష్టం అవుతుంది సార్ మాకు. అది వ్యవసాయం లేదు, ఏం లేదు సార్.
ఇప్పుడు ఆడ వ్యవసాయం ఏమైనా ఉందా? భూమి ఉందా?
రెండు మనుషులకు అప్పుడు గరీబులకు ఆ మూడు వేలు నాలుగు వేలు వేస్తాని ముందు గెలవక ముందు చెప్పిండు, రూపాయి వేస్తలేడు. ఏం లేనోనికి మూడు వేలు మూడు వేలు ఇస్తా ఇంటికి అని అన్నాడు, అవి కూడా ఇవ్వట్లేడు సార్. అవి అవి ఇవ్వట్లేడు, ఇటు పని దొరకట్లేదు. ఇంటికి పోతే ఇల్లు కిరాయి రెంట్ కట్టాలి, ఇల్లు కలు బయటికి వెళ్ళగొడుతున్నారు. అది కథ సార్. బతు తెరువుకే కష్టం అయిపోయింది.
ఇప్పుడు ఎంత రెంట్ ఎంత మీది ఇక్కడ?
రెంట్ ఐదు వేలు సార్, ఐదు వేలు ఆరు వేలు. ఒక నెల కట్టకపోతే వాళ్ళు కాల్ చేస్తారు. అది సార్. ఈ మేము ఊర్లో ఉంది సార్ ఇల్లు, కానీ అక్కడ బతుకు తెరు లేకనే ఇక్కడ వచ్చినాము.
ఇప్పుడు ఊర్లో ఇల్లు కూడా లేదా మీకు?
మేము వచ్చి ఇప్పుడు ఇరవై ఇరవై రెండు ఐదేళ్ళు అవుతుంది సార్ ఇక్కడ వచ్చి. అప్పుడు ఇన్నేళ్ళు ఇట్లా లేదు, ఇప్పుడే ఈ నెలపాటికి అసలు రూపాయి పని లేదు. ఇంటికి పోతే ఇంకా పిల్ల ఇంటికి పోతే పిల్లలతోని లొల్లి, భార్యతో లొల్లి, ఏ ఈయనేం పని దొరుకుతలేదు. దొరకంది ఎక్కడ పోతాం సార్? ఇంట్లో లొల్లులు పంచాదులు అంతా స్టార్టింగ్ అయినాయి. ఇక పిల్లలు కొట్టుకునుడు మనం కొట్టుకునుడు ఇది అయిపోతుంది అది.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీకు పని బాగానే దొరుకుతుండేనా?
అప్పుడు పని దొరుకుతుండే సార్, దొరుకుతుండే. ఇప్పుడు అస్సలకి లేదు సార్. మేము ఉపర్ పని చేస్తాం, మేస్త్రి పని చేస్తాము. ఇప్పుడు ఎవరు తక్కువ కంటే అది మేము వెయ్యి రూపాయలు చేసుకున్న దానా అలా ఐదు వందలకే తీసుకొని పోతున్నారు. అదే అయిపోయింది సార్. ఈ బొయ్యారంలో ఏమంటే వచ్చిర్రు మా ప నోట్లో బా అదే అయిపోయింది సార్, మా బతుకట్ల అయిపోయింది.
ఇప్పుడు మీకు ఒక టీం లీడర్ లెక్క ఉంటాడు కదా, ఒక పెద్ద మనిషి ఉంటాడు కదా.
ఉంటారు సార్, ఇప్పుడు ఉంటారు సార్, లీడర్ ఉన్నారు. లీడర్ మాత్రం ఏం చేస్తారు, నేనేం చేయాలి, ఎవరు పట్టించుకోండి, ఎవరు పట్టించుకుంది నేనేం చేయాలి, పనులే లేవు కదా నేనేం చేయను అని అంటున్నారు సార్. అది అది కథ.
వేసినావా కాంగ్రెస్కి ఓటేసినావా అప్పుడు?
దానికి వేసిన సార్, దానికి వేసినందుకే కదా సార్ అన్ని ఇస్తానందుకే వేసినాం. అన్నిటి వేసి ఇస్తానందుకు వేసిన దానికి లాస్ట్కి వస్తే నెల రోజుల పాటికి సార్ రూపాయి పని లేదు. ఇంట్లో పిల్లం పిల్లలు ఎట్లా బతకాలి మేము, అది మా పరిస్థితి సార్.
అంటే వీళ్ళు రెండేళ్ళు అవుతుంది కదా, ఇంకా మూడేళ్ళు ఉంది కదా, కొంచెం టైం ఇవ్వాలంటారుగా.
మాకు టైం ఇవ్వాలంటే ఇప్పుడు టైం కాదు సార్, ఇప్పుడు మాకు తినడానికి లేదు కదా సార్, నేను టైం తీసుకుంటున్నావు. కానీ మా బీదలకు ఏం లేనునికి రెండు వేలు మూడు వేలు ఇస్తాను ఓటు ఓటప్పుడు ఓటు ఆడినప్పుడు ఇచ్చి ఆడిన అన్నావు, ఇప్పుడు రూపాయి లేదు. ఏం లేను కూడా మూడు వేలు రెండు వేలు ఇస్తున్నావు, అవి కూడా లేవు కదా సార్ మాకు. మా గరీబులో ఎట్లా బతకాలి సార్ చెప్పు. అప్పు చేసుకుంటే ఇలా నీవు ఇలా ఒక రోజు ఇస్తావు అప్పు, రోజు ఇస్తావా సార్? మళ్ళీ ఇస్తేనే కానీ నువ్వు ఇచ్చేది.
అవును.
మరి ఎట్లా బతకాలి? ఇక్కడ పని లేకపోయా అప్పులోనికి అప్పు కట్టబోతుంది, ఎలా బతకం సార్ చెప్పండి మేము.
ఇప్పుడు ఆయన కూడా అదే అంటుండు, అప్పులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు తెలంగాణ కానీ రేవంత్ రెడ్డి చెప్తుండు కదా.
మరి నువ్వు అప్పులు ఇస్తానే నువ్వు ముందు ఒప్పుకుంటేనే కదా సార్ మేము ఓట్లు వేసినాము. ఏం లేను కూడా భూమి లేను కూడా మూడు వేలు చొప్పున ఇస్తున్నావు, అది కూడా లేదు. ఇప్పుడు మా బతికి తెరువు ఏంది? రోజు అడ్డకోవుడు ఇంటికి పోవుడు, అడ్డకోవుడు ఇంటికి రావుడు. ఇంట్లోనేమో పిల్ల పిల్లలతోనూ ఇంకా ఇక్కడ పని లేదు, వాళ్ళకి పైసలు అయిపోతే ఇంట్లో వెళ్తుందా సార్ మాకు చెప్పండి. అది మా పరిస్థితి ఉంది సార్ ఇప్పుడు.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
మాకు అప్పుడు ఊర్లోనా నాయన అయినా మరి జనార్దన్ రెడ్డి సార్, మాది ఆవంచ, మాది పక్కల ఊరు, మా ఊరికి.
మరిజనార్దన్ రెడ్డి.
ఇంతవరకు ఆయన లక్ష్మారెడ్డి ఉండే, లక్ష్మారెడ్డి లేడు. ఇప్పుడు మరీ జనార్దన్ రెడ్డి అయిండు. మాది ఆమంచ పక్కల ఊరు, మాది మండలమే అది.
మీ దగ్గరనే మహబూబ్నగర్.
మాది మహబూబ్నగర్ సార్, మహబూబ్నగర్.
మహబూబ్నగర్ వాళ్ళు ఎక్కువ వస్తారు, ఇటు వలస వస్తారా మీరందరూ?
ఏం చేస్తాం సార్, అప్పులు ఎక్కువైనాయి మాకు, బాకీలు ఎక్కువై ఊరు విడిచిపెట్టి బతకడానికి పొట్ట చేత పట్టుకొని వచ్చి హైదరాబాద్ కూలినాలి చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే కూలీ దొరకటం లేదు. ఇంకా మేము పిల్లలు చదివించుకుందామంటే పిల్లలకు స్కాలర్షిప్ వేసడం లేదు. ఇంకా అక్కడ kcr ఉన్నాక ఈ ఏదుల చెరువు, తుమేష్పేట చెరువు, నాలరాపురం చెరువు ఇవన్నీ రిజర్వాయర్లు పెట్టిండు పెట్టిండు నాగర్ కర్నూలు కాల్వ, ఈ మొలచింతపల్లి బుయ్యారం, గట్టు బుయ్యారం అవన్నీ పెద్ద పెద్ద మరమ్మతులు చేసిండు సార్. పెద్ద పెద్ద మరమ్మతులు చేసినాక ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక పనులు కొన్ని సాగుతుండయి, కొన్ని సాగుతలేవు. అవి పూర్తిగా పని కాకతోలిగానే ఈయన పాల్గొన్నాడు పాల్గొన్నాడు ఆ పనులు కొన్ని అవుతున్నాయి, కొన్ని అయితలేవు. మా బతుకు తెరువు కూలి దొరుకుతలేదు. మాకు రైతు బంధు వేస్తాని ఓసారి కొంత వేసిండు, ఓసారి కొంత వేసిండు, మొన్నటిసారి మాత్రం అందరికి వేసిండు. ఆయనను వేసినోడిని మాత్రం అవశ్యవద్దం మాట్లాడకూడదు సార్, మాకు కూడా కొంచెం తిన్నది పైకి పట్టాలి. ఇంతవరకు దగ్గర వేసిలేడు. ఇంకా మా బతుకు తెరువు అంతా ఆగమాగం పాలు సార్. ఇంకా రా ఈ ఎరువులు గతి లేక, మాకు ఎరువులు గతి లేక రైతు బంధు వేస్తే పెట్టుబడి పెట్టుకొని కాలక్షేపం చేసుకుంటుంటుంది. ఈయన రైతు బంధు కూడా వేస్తలేడు. అప్పుడు ఓట్లు వేయించుకునేటప్పుడు ఆరు గ్యారెంటీలు, ఐదు వందల సిలిండర్, ఐదు వందల సిలిండర్ ఆడోళ్లకు రెండు వేలు ఐదు వందలు అన్నాడు. ఇంకా ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చిండు, పెద్ద కార్డు కుడక తయారు చేసిండు. మా సార్ మాకు మంచిగా మేలు చేస్తాడు, బీదల్లో సౌకర్యం చేస్తాడని చెప్పి మేమేం చేసినాం, పుసుకున్న బోల్రబడి ఓట్లు వేసినాం. బోల్రబడి ఏ ఓట్లు వేసినాక మమ్మల్ని ఇరవై ఒక్క ఏళ్ళు చూపిస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాక మాకు రెండు వందల పింఛన్ వస్తుండే సార్. ఇప్పుడు రెండు వందల పింఛన్ పోయి రెండు వేలు చేసిండు kcr చేసిండు. చేసినాక ఈయన అది లేదు ఇది లేదు, నీకు మాపి అంటాడు, నాకు మాపి అంటాడు, కొంతమంది కేసినట్టు మళ్ళీ ఆడ వడ్డీ చూపినట్టే వడ్డీ మాపి అన్నట్టే మళ్ళీ అసలు ఉంచినట్టే బ్యాంకు వాళ్ళు ఇస్తున్నాడు సార్.
ఇప్పుడు రెండు వేలు ఇస్తుండా పింఛను?
ఈ
ఇప్పుడు ఇంకోటి సార్, కరెంట్ కరెంట్ ఫ్రీ అన్నాడు కదా,
ఇస్తున్నాడు. పిల్లలకు కాలేజీ కాలేజీ పిల్లలకు స్కాలర్షిప్ లేదు సార్.
కరెంట్ ఫ్రీ అన్నాడు కదా సార్, కరెంట్ ఫ్రీ కూడా లేదు. ఉట్టి మాట, అన్ని ఉట్టి మాటలు కానీ కరెంట్ ఫ్రీ లేదు.
కాలేజీ పిల్లలకు స్కాలర్షిప్ లేదు సార్, వాళ్ళకి ఇస్తలేడు. ఎందుకంటే గతి లేని వాళ్ళు ఉన్నోళ్ళు ఏమో కట్టుకుంటుండరు, గతి లేని వాళ్ళు ఈ స్కాలర్షిప్ ఉన్నా ఇంత ఫీజులో ఫీజులో గవర్నమెంట్కి ఇంత సహకరిస్తుందని ఆశపడ్డాం సార్. అది లేదు, ఏ ఏది లేదు సార్. మా బతుకు రాగా కుక్క సాగు చేస్తున్నాం సార్ మేము. మేము మాత్రం ఈ kcr ఉన్నాగా మాకు ఇది కాకున్నా కానీ ఈ వ్యవసాయానికి పెట్టుబడికి సాయం అందుతుండే, పిల్లల స్కాలర్షిప్ ఇస్తుండే, అన్ని సౌకర్యం మరమ్మతులు, ఏదుల చెరువు, తుమేష్పేట చెరువు, నాలరాపురం చెరువు, నాగర్ కర్నూలు కాల్వ, మొలచింతపల్లి రిజర్వాయరు, బుయ్యారం గట్టు బుయ్యారం తీసుకొచ్చిండు.
అడ్డకెళ్తే పని దొరుకుతలేదు.
కష్టపడి మాకు ఆంధ్రకు అయ్యే నీళ్లు కష్టపడి తెలంగాణకు మలిపిండు, తెలంగాణకు మలిపిండు. మాకు సార్, మాకు మొదటోళ్ళకు నీళ్లు లేనిది నీవు కొనళ్ళు ఎట్లా వేసుకపోతారని ఓ హక్కు ఏర్పంచిండు తెలంగాణ కేసీఆర్. హక్కు
ఎట్లా మరి మీ కేసీఆర్ సార్ శాతం అయితే లేదుగా, బయటికి వస్తలేడు మరి.
బయటికి వస్తలేడంటే మా తాన ఉంది సార్. మా పబ్లిక్కు ఒకసారి సిగ్గు వచ్చిందంటే మళ్ళీసారి మాకు మెదడు అనేది పుర్రకెక్కుతుంది. ఒకసారి సిగ్గు రాకున్నది. ఈయన ఇచ్చిన వాగ్దానాలు కరెక్ట్ చేస్తాడు కదా, మమ్మల్ని బాగు పెడతాడు కానీ ఆశించినాం.
నమ్మించి మోసపోయాం.
ఇంకా ఆశించినాక మమ్మల్ని ఇట్లా నమ్మకద్రోహం చేస్తున్నాడు. చేసినందుకు మళ్ళీసారి కంపల్సరీ ఆయననే ఎన్నుకుంటాం కేసీఆర్ని. ఈయన ఇట్లా చేసిన దానికి
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పని లేక?
నెల రోజులు అవుతుంది,
పని లేకనా సార్, నెల అవుతుంది సార్, మాకు ఒక్కనాడు కూలి దొరుకుతలేదు, నెలకొక్క కూలి కూడా దొరుకుతలేదు సార్.
నెల రెండు నెలలు అవుతుంది సార్.
అంతే.
నెల రెండు నెలలు సార్, దొరికితే దొరికినట్టు లేకపోతే లేనట్టు.